ఇలా ఇంట్లోనే ఎలాంటి ఫుడ్ కలర్స్ లేకుండా వాటర్ మిల్ ఐస్ క్రీము ఇంత మంచి కలర్తో రావాలి అంటే ఈ చిన్న ట్రిక్తో చేయండి. పిల్లలు కూడా చాలా ఈజీగా చేయగలుగుతారు. ముందుగా ఇక్కడ నేను ఒక సగం వాటర్ మిలన్ తీసుకున్నానండి. ఒకటి ఇలా కట్ చేసుకొని సగం మాత్రమే వాడుతున్నాను. దీంట్లో కలర్ కోసం ఒక కొద్దిగంత బీట్రూట్ ముక్క వేసుకోవాలి. ఇది మంచి కలర్ ఇస్తుంది, టేస్ట్ ఏమీ ఉండదండి. ఒక అర చెక్క నిమ్మరసం పిండుకోవాలి. ఒక 2 టీ స్పూన్ల చక్కెర వేసుకోవాలి. వేసుకొని నీళ్ళు ఏమీ వేయకూడదండి. వేయకుండా ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని వడకట్టుకోవాలి. ఇలా వడకట్టుకోవటం ఎందుకంటే దాంట్లో మనం గింజలతో సహా వేసాం వాటర్ మిలన్ కాబట్టి ఇలా వడకట్టుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగా వచ్చిందో. జ్యూస్ ఇలా వస్తే మంచి కలర్లో వస్తుంది ఐస్ క్రీము. నా దగ్గర కుల్ఫీ మౌల్స్ ఉన్నాయి, దీంట్లో అయినా వేసుకోవచ్చు, లేకపోతే మీరు స్టీల్ గ్లాసులు ఉంటాయి కదా దాంట్లో అయినా కానీ వేసుకోవచ్చండి. తర్వాత ఏదైనా పేపర్తో కవర్ చేసుకోవచ్చు. పైన ఇలా కవర్ చేసి ఐస్ క్రీమ్ పుల్ల పెట్టుకొని ఇలా అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకొని ఒక 6 గంటలైనా ఫ్రీజర్లో పెట్టాలి. నేనైతే ఓవర్ నైట్ పెట్టాను. తర్వాత ఇలా చక్కగా ఐస్ క్రీమ్ రెడీ అయిన తర్వాత సర్వ్ చేసేసుకోవటమే. ఈ విధంగా చేయండి, ఎలాంటి ఫుడ్ కలర్స్ లేకుండా ఏమీ లేకుండా చాలా కలర్ఫుల్గా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. పిల్లలు అయితే చాలా ఇష్టంగా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఈ విధంగా ఇంట్లోనే ఈజీగా చేసి పెట్టారంటే బయట అస్సలు ఐస్ క్రీమ్స్ తీసుకోకుండా ఇంట్లోనే ఇలా హెల్తీగా ఫ్రూట్స్తో చేసి పెడితే చాలా మంచిది కదా. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ఖచ్చితంగా ట్రై చేయండి. చేయడం కూడా చాలా ఈజీ అండి. పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తారు.